ప్రముఖ యువ hero raj tarun అలాగే అతని ప్రేయసి వివాదం రోజురోజుకి ముదురుతూ ఉంది. raj tarun తనని శారీరకంగా వాడుకొని తనని వివాహం చేసుకుంటాను అంటూ నమ్మబలికి తనని గర్భవతిని చేసి అబార్షన్ చేయించాడు అంటూ raj tarun మీద లావణ్య కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఇప్పుడు lavanya raj tarun మీద మరికొన్ని ఆరోపణలు కూడా చేస్తుంది. raj tarun తనతో రిలేషన్లో ఉంటూనే మరికొంతమందితో రిలేషన్ కొనసాగించేవాడని, అరియానా గ్లోరీతో ఆయన కొన్ని రోజులు రిలేషన్లో ఉన్నారు. అరియానా నేను గోవాలో ఉంటే నాకు ఫోన్ చేసి తాను ఒక రోజుకి ఇంత సంపాదిస్తున్నాను, ఇప్పుడు లావణ్య నువ్వెంత సంపాదిస్తున్నావు అంటూ నన్ను అవహేళన చేస్తూ మాట్లాడింది, అది రాజ్ తరుణే దగ్గరుండి చేయించారు అంటూ కొన్ని ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ Journalist Shravan Kumar గారు. సార్తో మాట్లాడదాం. శ్రవణ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రవణ్ గారు, raj tarun గారిది అలాగే లావణ్య గారిది ఈ వివాదం రోజు రోజుకి ముదురుతూ ఉంది. ఇప్పటికే raj tarun మీద లావణ్య కేసు నమోదు చేయించింది పోలీసులతో. ఐదు వందల ఆరు అలాగే నాలుగు వందల తొంభై మూడు అలాగే నాలుగు వందల ఇరవై సెక్షన్ల కింద కేసు నమోదు చేయించిన నేపథ్యంలో ఐదు వందల ఆరు నాలుగు వందల ఇరవై ఓకే, నాలుగు వందల తొంభై మూడు సెక్షన్ ఏదైతే ఉందో అది నాన్ బెయిలబుల్ సెక్షను, ఇక raj tarun చిక్కుల్లో పడబోతున్నాడు అనేటువంటి వార్తలు కొన్ని చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే అసలు raj tarun మీద రోజుకొక వివాదం బయటకు వస్తూ ఉంది, రోజుకొక ఆరోపణ లావణ్య చేస్తూనే ఉంది. నాతో రిలేషన్లో ఉండి నాకు మాయమాటలు చెప్పి నన్ను నమ్మించి మోసం చేశాడు raj tarun, నన్ను గర్భవతిని చేయించి అబార్షన్ చేయించాడంటూ చెబుతూనే నాతో రిలేషన్లో ఉంటూనే హర్యానాతో అలాగే మరికొంతమందితో కూడా రిలేషన్ కొనసాగించాడు. హర్యానాతో కావాలని దగ్గరుండి నాకు ఫోన్ చేయించి నన్ను అవహేళన చేసేలాగా మాట్లాడించాడు అంటూ లావణ్య చెప్తూ ఉన్నారు కొన్ని ఇంటర్వ్యూల్లో. దీన్ని ఎలా చూడాలి?
యా, raj tarun ఒక లవర్ బాయ్ క్యారెక్టర్గా, నైబర్హుడ్ పర్సన్గా కనిపిస్తున్నాడు. మన ఇంటి పక్క కుర్రాళ్ళలా ఉంటూ కొంచెం అట్రాక్టబుల్ బాయ్ అంటే ఒక లవర్ బాయ్గా చెప్పవచ్చు. ఇదంతా ఒక జోనర్గా చెప్తాను నేను. ఎవరంటే త ఆనాటి మనకు తరుణ్ హీరో కానీ, సిద్ధార్థ, raj tarun, నాని వీరంతా చూడడానికి పక్కింటి కుర్రాళ్ళలా ఉంటూనే సడన్గా ఒక లవర్ బాయ్ ఇమేజ్ సినిమాలు చేయడం. ఆ తర్వాత ఇంకా ఉన్నారు వీళ్ళు వీళ్ళని కదా ఇంకా ఉన్నారు. ఇట్లాంటి అంత ఒక్కడు ఒక కేటగిరీ మన చరిత్రలు మొత్తం చూస్తుంటే వీళ్ళు తలక్కున మెరిచిపోయే తారలు, వెంటనే రాలిపోయే పువ్వులా మారిపోతున్నారు.
ఓకే.
ఎందుకంటే కెరీర్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఒక లవర్ బాయ్ ఒక నాలుగు చిత్రాలు మూడు చిత్రాల తర్వాత మనకి మొనాటమీలోకి వెళ్ళిపోతారు, కాంపిటీషన్ యాక్షన్ ఫిల్మ్లోకి వెళ్ళి మారలేకపోవడం, వీళ్ళు చేసినా కూడా ప్రేక్షకులు తీసుకోలేకపోవడం, తర్వాత కొన్నాళ్ళే ఉంటారు, తర్వాత ఆటోమేటిక్గా సైడ్ క్యారెక్టర్లు చేసుకుంటున్నారు, రకరకాలుగా ఉంటారు.
కాంపిటీషన్ ఎక్కువ ఉంది గతంతో పోలిస్తే,
సరే, కెరీర్ ఏదైనా కెరీర్, మనం దాన్ని తప్పుపడాల్సిన అవసరం లేదు, గ్రాఫ్ విషయంలో చెప్తున్నాం. దీంతో పాటు ఎవరైతే కెరీర్ని కొంచెం గట్టిగా నిలబెట్టుకొని పద్ధతిగా అనుకుంటూ అట్రాక్షన్కి వెళ్లకుండా కాంట్రవర్షియల్ వెళ్లకుండా చేసేవాళ్ళు కొంచెం మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా ఆర్టిస్ట్గా కొనసాగుతూనే ఉంటారు. కొందరు కొందరు వ్యాపారం చేసుకుంటూ మళ్ళీ సైడ్ క్యారెక్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే అవగాహన రాహిత్యంతో ఇట్లాంటి వివాదాలకు నెట్టబడుతున్నారు. వాళ్ళు అది ఒక రకంగా గైడ్ లైన్ లేకపోవడం అనొచ్చు, లేకపోతే స్వయం కృపరాధం కూడా అనొచ్చు. ఇక్కడ మనం చెప్పబడుతున్నటువంటి ఈ raj tarun మొదటి నుంచి కూడా చాలా కాంట్రవర్సీ మనం ఎప్పుడు కూడా చర్చల్లో విన్నాం. గతంలో ఒక యాక్సిడెంట్ విషయంలో కూడా మనం మొదట్లో విన్నాం, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాం. ఒక అర్ధరాత్రి ఏదో తాగి గో కాలనీ కమ్యూనిటీ టౌన్లో ఒక గోడని ఏదో ఢీకొనడం, ఎవరో ఒకతను వీడియో తీయడం, అప్పుడు దాన్ని ఏదో చేయబోయే తర్వాత రివర్స్ మళ్ళీ ఎవరైతే ఆ కేసు ఆయన తాగి ఉన్నాడో, డ్రింక్ చేశాడు, బయటికి కారు అలా వదిలేసి పారిపోయి వీడియో తీసిన వ్యక్తి మీద రివర్స్ వీళ్ళు కేసు పెట్టారు. అతడే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అప్పుడు రాజా రవీంద్ర ఏదో సెటిల్ చేయబోతున్నట్టుగా ఏదో రకరకాల వాదనలు ఉన్నాయి. అంటే ఇక్కడ అక్కడ కూడా డ్రింక్ చేశాడు, డ్రైవింగ్ చేశాడు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో మరి బెంగళూరు డ్రగ్స్ కేసు విషయంలో కూడా ఇతని పేరు తరచూ బ్రేకింగ్ న్యూస్లో విన్నాము. raj tarun ఉన్నాడా, శ్రీకాంత్ ఉన్నాడా కూడా. శ్రీకాంత్ అదొక అపోహ మాత్రం, నేను క్షేమంగా హైదరాబాద్లో ఉన్నా, అట్లాంటి దావలోకి వెళ్ళలేను కూడా, ఎవరిని చూసి నన్ను అనుకుంటున్నారు. అట్లా ఫస్ట్ బ్రేకింగ్లో raj tarun కూడా అక్కడే ఉన్నాడు అని ఒక వార్త కూడా వినున్నాం. దీనికి కారణం ఏంటంటే తన గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి ఈవిడ కూడా గతంలో ఆమె కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి విచారణకు రిమాండ్కి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చినట్టు వ్యక్తి. సో ఇదంతా ఒక వివాదాలు అయితే అయితే ఇప్పుడు తాజా వివాదం ఏంటంటే raj tarun Lavanya ఒక అనేటువంటి ఆయన గర్ల్ ఫ్రెండ్ అని ఇంతవరకు అంటున్నా, లావణ్య వర్షంలో నేను ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాను అని చెప్తున్నారు. సహజంగా మనం
అంటే కొన్ని చోట్లేమో పెళ్లి చేసుకున్నట్లుగా చెప్తుంది, కొన్ని చోట్లేమో పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి నన్ను మోసం చేశాడు అనేటువంటి వాదనలు కూడా చెప్తూ ఉంది.
రైట్. ఒకటి మన సినిమా ఇండస్ట్రీలో ఈ పెళ్ళిళ్ళు అనేది ఒక జడ పదార్థంలా ఉంది. సరే, అది దాంతో డెప్త్గా పోయి దాన్ని విమర్శించి ఏం చేయాలన్నా కూడా అంత అవసరం కూడా లేని విషయం. ఎందుకంటే పెళ్ళి అయితే సినిమా ఇండస్ట్రీలో కొంచెం గ్లామర్స్ తగ్గుతుంది, అభిమానాలు తగ్గుతుంది. సినిమా అంటే ఇలా లవర్ బాయ్గా ఉన్న మేల్ కానీ హీరోలు కానీ లేదు లేడీస్ హీరోయిన్లు కానీ ఆర్టిస్టులు కానీ పెళ్ళి అయిందంటే ఒక గతంలో ఎందుకంటే పెళ్ళైన వాళ్ళని స్త్రీలని అలాగా చూడరు అనేది ఒక అపోహ ఉండేది. కానీ ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం అట్లాంటిది ఏముండదు. కానీ అంటే ఆ పెళ్ళి అనేది కెరీర్ని దెబ్బతీస్తుంది అనే ఉద్దేశంతో చేసుకున్న పెళ్ళిని వ్యక్తీకరించడం కానీ ఇష్టపడే వాళ్ళు కాదు. సో ఇక్కడ raj tarun కూడా అలాంటిది ఏమైనా చేసి ఉండొచ్చు, స్థిరపడలేదు కాబట్టి పెళ్ళి వాయిదా వేసుకుని ఉండవచ్చు. ఒకవేళ పెళ్ళి మన ఇద్దరికి సంబంధించిన విషయం కాబట్టి మనం మనమే చేసుకుందాం, దీనికి సాక్ష్యాలు అక్కర్లేదు, రేపు పొద్దున్న బహిర్గతం అయితే నాకు కెరీర్ ఏమన్నా బ్లాక్ అవుతుందని చెప్పి ఉండొచ్చు, కన్విన్స్ చేసి ఉండొచ్చు, ఆ ధోరణి ఉండొచ్చు. అంటే ఒకవేళ లావణ్య చెప్తున్నట్టు పెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలోనే జరిగి ఉండవచ్చు, దానికి సాక్ష్యాలు ఉండకపోవచ్చు. సాక్ష్యం లేకపోతే మనం పరిగణించాలంటే కొంచెం కష్టపడే చట్ట పరిధిలో చెప్తున్నాను. రెండవది, ఒకవేళ పెళ్లి చేసుకుంటానని టెంప్టేషన్ చేసిన మాట ఇచ్చి మాట దగ్గ మాటకు తగ్గినటువంటి ఆధారాలు ఉన్నప్పుడు కూడా ఎప్పుడైతే ఈ స్త్రీ నేను మోసపోయాను, నేను మాట ఇచ్చాను అన్నప్పుడు ఖచ్చితంగా ఆమెకు ఐపీసీ సెక్షన్స్ అప్లికేబుల్ అవుతాయి. దాని ప్రకారమే ఇతను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే పెళ్లి అనేది ఒక మాట ఇచ్చి ఆమెను వాడుకొని ఆమెను నిర్ నిర్లక్ష్యం చేస్తూ, అంటే వాడుకోవడం, మాట దాటడం, మాట దాటిన తర్వాత నిర్లక్ష్యం చేయడం, నిర్లక్ష్యం చేసిన తర్వాత రివర్స్ బెదిరించడం కానీ, లేదా ఇంకా ఇతర ఇతరటువంటి బెదిరింపులు కానీ, బ్లాక్మెయిల్ కానీ, లేదా ఇంకా హెచ్చరికలు చేయడం, ఇవన్నీ కూడా క్రైమ్ కింద ఇవన్నీ కూడా వస్తాయి ఒక్కొక్క స్టెప్ వీళ్ళు. అయితే ఈ మన జూన్ ఫస్ట్ నుంచి కొత్త చట్టాలు అమల్లో ఉన్నాయి. ఇక్కడ జూలై ఫస్ట్ నుంచి మన కొత్త చట్టాలు అమల్లో ఉన్నాయి. ఈ కేసు తాలూకు సంఘటనలన్నీ కూడా జూన్ జూలై ఫస్ట్కు జరిగి ఉన్నాయి, జూలై ఫస్ట్కు ముందు జరిగి ఉన్నాయి కాబట్టి ఇది ఐపీసీ సెక్షన్ల ప్రకారం కేసు వేయడం జరిగింది. లేదా కొత్త చట్టాలు ఇంకా కఠినంగా ఉంటాయి, ఇంకా కఠినంగా ఉన్నాయి కొన్ని విషయాల్లో. అయితే ఇక్కడ ఫస్ట్ ఆమె ఫిర్యాదు చేయడం, ఫిర్యాదు చేయగానే పోలీసులు దాని తగినటువంటి సాక్ష్యాధారాలు ఇవ్వాలని చెప్పేసి ఆమెకు తిరిగి నోటీసులు ఇచ్చారు. అప్పుడు అనుకున్నారు అయితే ఆమె పారిపోయింది, సాక్ష్యాలు లేవు, ఏమి రాదేమో, నెక్స్ట్ రేపు మండే వెళ్ళేసి కోర్టు ఈ కేసు కొట్టేస్తున్న క్లోజ్ చేయబోతారు పోలీసులను కూడా ఊహాగానాలు వచ్చాయి. కానీ అనూహ్యంగా
అంటే అసలు అది raj tarun మీద అసలు ఈ అంశంలో పోలీస్ వారు ఫోర్ ట్వంటీ అలాగే four ninety three five nought six సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మామూలుగా అయితే అసలు అబార్షన్ చేయించిన దానికి మూడు వందల పదిహేడు సెక్షన్ కింద కేసు నమోదు చేయాలి. కానీ దానికి కేసు నమోదు చేయాలంటే సరైనటువంటి ఆధారాలు సమర్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు లావణ్య గారు ఆధారాలు సమర్పించలేదు కాబట్టి మూడు వందల పదిహేడు సెక్షన్ కింద కేసు నమోదు చేయలేదు. ఇక్కడ నాలుగు వందల తొంభై మూడు సెక్షన్ అనేది హైలైట్ చేశారు. ఆ నాలుగు వందల తొంభై మూడు సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంటుంది అనేది.
అదే అదే చెప్పబోతున్నాను. ఎప్పుడైతే ఆమె పోలీసులు వాళ్ళు అడిగారో ఆమె ఎవిడెన్స్తో సహా ఆ ఇన్సిడెంట్ ఆరోపణలతో సహా వాటికి సరైనటువంటి ఆధారం అంటే ఆమె ఫోన్ ఆ రోజు ఏదైనా ఫోన్ కాల్ కానీ, లేదా చాటింగ్ బాక్స్ గురించి కానీ, లేదా ఇంక ఇతరత్ర కారణాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో చూపిస్తున్న అబార్షన్ జరిపిన తాలూకు రిపోర్ట్స్ కూడా ఇచ్చింది. అయితే వీటికి ఇవి ఇచ్చిన రిపోర్ట్స్ కాకుండా తగిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ సెక్షన్ అప్లికేబుల్ కాలేదు. ఒకవేళ రేపు విచారణలో దాని తగ్గటువంటి విచారణలో ఆ సాక్ష్యాలు దొరికితే మాత్రం అది కూడా మీరు అన్నటువంటి ఆ సెక్షన్లో అబార్షన్లు కూడా అబార్షన్ సెక్షన్ కూడా వస్తుంది. ఏదన్నా సరే ఇది కుటుంబం మధ్య జరిగేటటువంటి ఇంటర్నల్ వ్యవహారాల కేసులుగా భావించాలి. అంటే ఒక కలిసి కాపురం చేయాలనుకున్నప్పుడు గృహహింసలు కానీ ఇట్లాంటి చట్టాల విషయంలో కానీ
అంటే లావణ్య గారు raj tarun మీద చాలా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తనని నమ్మించి మోసం చేశాడని, గర్భవతిని చేశాడని, అబార్షన్ చేయించాడని, దాంతోపాటుగా అసలు తనతో రిలేషన్లో ఉంటూనే చాలామందితో రిలేషన్ కొనసాగించారు. దానిలో Ariyana Glory కూడా ఉన్నారు. అరియానా నేను గోవాలో ఉన్నప్పుడు నాకు కాల్ చేశారు. కాల్ చేసి రాజ్ తరుణే అరియానాతో కాల్ చేయించాడు, నన్ను అవహేళన చేసేలాగా అరియానా మాట్లాడారు అంటూ ఆవిడ ఆరోపణలు చేశారు. దీన్ని ఎలా చూడాలి?
వాస్తవానికి ఇట్లాంటి సెక్షన్స్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఆ హర్యానా గారితో చేసినటువంటి చాటింగ్ కానీ ఆమెతో ఎక్స్టర్నల్ రిలేషన్స్ ఉన్నాయి చెప్తుంది. ఇది ప్రస్తుతానికి ఇది ఆరోపణగానే చూడవచ్చు, నిరూపణగా చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. ఎందుకంటే అపోహం లేదు, అంటే ఆమెకు రిలేషన్ ఉండొచ్చు. ఎందుకంటే వృత్తిపరమైనటువంటి ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు అది వాళ్ళ మధ్య రిలేషన్ అని చెప్పడానికి ఇవి అనడానికి అవకాశం లేదు. దాని తాలూకా సాక్ష్యాలు కూడా చూపించాల్సి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆ బ్లేమ్ చేయడం కోసం కానీ ఇప్పుడు ఏవైతే ఏ అలిగేషన్స్ చేసినాయో వాటికి ఎవిడెన్స్ తాలూకాకు ఉపయోగపడతాయి. అంటే ఈయనకు పలానాతో సంబంధం ఉంది, పలానాతో ఉంది అని ఇట్లా చెప్పడానికి ఆరోపణలుగా ఉంటుంది. వాటిని నిరూపించాల్సినటువంటి అంశం కూడా మళ్ళీ ఈమెకే ఉంటుంది. ఇది ఏమైనా సరే అది కోర్టు అంశంలో ఉంది. కానీ వ్యవహారికంగా ఇప్పుడు హర్యానాలో కూడా బయటకు వచ్చేసి నాకు వృత్తిపరమైన ఫ్రెండ్షిప్ తప్పించి ఇతరత్ర ఏం లేదు, అనవసరంగా దీంట్లోకి నన్ను లాగుతున్నాను చెప్తున్నారు, నన్ను బ్లేమ్ చేస్తున్నాడు. ఒకవేళ ఈ రేపు పొద్దున్న ఈ ఒకవేళ రేపు లావణ్య గారు కనుక ఈ హర్యానా చేసిన ఆరోపణలను నిరూపించకపోతే ఇప్పుడు ఆమె పరువు నష్ట దావా కేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది పరస్పరం పరస్పరం విమర్శించే కోణంలోనే ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, ఈ కుటుంబ వ్యవహారాలు ఎలా ఉంటుందంటే నాలుగు గోడల మధ్య వాటికి సాక్ష్యాలు అవసరం లేదు, భార్యాభర్తల మధ్యలో అయితే సాక్ష్యాలు అవసరం లేదు. ఈ స్త్రీ ఏదైతే ఆరోపిస్తున్నా ఘర్షణ పడుతుంది, బాధించబడుతుంది, హక్కులు కోల్పోతుంది ఏదైతే కోణంలో ఉందో వాటికి సాక్ష్యాలు అవసరం లేదని చట్టాలు చెప్తా ఉన్నాయి. ఎందుకంటే ఒక భర్త అందరికీ తెలిసేలా కొట్టాలి, అందరికీ తెలిసేలా తిట్టాలి, అందరికీ అర్థమయ్యేలా హేళన చేయాలనేది ఎక్కడా లేదు, చెయ్యరు నాలుగు గోడల మధ్య జరుగుతున్నప్పుడు. వాటికి సాక్ష్యాలు అనే అవసరం లేదు. వాటి మధ్యన సంఘర్షణ సంఘర్షణ తాలూకు సర్కమ్స్టెన్స్ చూపించగలిగితే వాళ్ళ మధ్యలో సరైన సత్సంబంధాలు లేవని కోర్టు భావిస్తున్నప్పుడు, అయినప్పటికీ కూడా వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఇప్పిస్తూ, వాళ్ళ మధ్యలో కౌన్సిలింగ్ ఇప్పిస్తూ, వాళ్ళు కలిసి కాపురం చేయబోవడానికి ఎక్కువ సోర్స్ ఇస్తుంది. లేనప్పుడు అప్పుడు క్రిమినల్ యాక్టివిటీస్ ఈ సెక్షన్లో అప్లై చేసి తగిన శిక్ష కూడా అవుతుంది. ఇప్పుడు చెప్పినంత వరకు లావణ్య చెప్పిన ప్రకారం అయితే రాజ్ తరుణ్కి అంత ఈజీగా అయితే లేదని చెప్పొచ్చు.
ఓకే.